స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, నా భార్యకి కరెంట్ షాక్ తగిలి రెండు చేతులు కాలిపోయింది. అదేవిధంగా నాకు పాము కాటు నుండి దేవుడు రక్షించాడు. తర్వాత ఫీవర్ వచ్చి ప్లేట్లెట్ 25,000కి పడిపోయి దాదాపుగా చనిపోతారు అనుకున్న టైం నుంచి దేవుడు నన్ను కాపాడాడు. ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. ఈ 2025 డిసెంబర్ నెల వరకు నన్ను, నా కుటుంబాన్ని సజీవ లెక్కలో ఉంచి కాపాడిన దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఈ 2025 సంవత్సరం మా జీవితంలో అనేకమైన ఆటుపోట్లు, శ్రమలు, బాధలు, అవమానాలు, నష్టాలు అన్నీ మేము చవి చూసాం. మా జీవితంలో ఏం జరిగిందంటే 2025 నన్ను రెండుసార్లు మరణం నుంచి దేవుడు తప్పించాడు. నా భార్యను రెండుసార్లు మరణం నుంచి దేవుడు తప్పించాడు. 2025 జనవరి 28వ తారీఖు ఆ రోజు ఉదయం 2:45 ఇదే వేలు మీద ఒక గట్టిగా ఏదో పిన్నిస్తో గుచ్చినట్టు అనిపించింది. లేచి చూస్తే భయంకరంగా రక్తం కారుతుంది. ఏంది అని నేను చూశాను. చూస్తే రెండు ఘాట్లు ఉన్నాయి. ఇది ఎలుకలు కొరికిందా లేదా ఏమైనా పాము కరిచిందా అని నేను ఆలోచనలో ఉన్నాను. తర్వాత టైం చూస్తే 2:45 అవుతుంది. ఇంకేం చేద్దామని ఇంకా తుడుచుకొని మొత్తం ఇంకా ఇది పామా లేకపోతే ఎలుకనా, ఎలుక ఉంటే రెండు ఘాట్లు ఉండవు కదా ఏంటి అని ఆలోచన చేస్తూ ఇంకా బయటికి వెళ్ళి మా ఇంటి ఎదురు ఉన్న వేప చెట్టు ఆకు తిన్నాను. ఆకు తింటే చాలా తీయగా ఉంది. తీయగా ఉండగా నేను షాక్ అయ్యాను. ఏంటి చాలా తీయగా ఉంది, ఏదైనా విషసర్పం కుడితే వేపాకు తింటే తీయగా ఉంటుంది. ఇంకా నాకు అర్థమైపోయింది, ఇది విషసర్పం ఏదో కాటు వేసింది అని నేను ఆలోచన చేస్తూ ఇంక ఈ టైంలో ఏం చేద్దాం, ఏం చేయలేము కాబట్టి ఇంకా ఇంట్లో వచ్చి నేను నా భార్య ప్రేయర్ చేశాం. ప్రేయర్ చేస్తూనే ఉన్నాం, ప్రేయర్ చేస్తూనే ఉన్నాం. తర్వాత మా సేవకుడు ఇమానుయేల్ ఆయనకి ఫోన్ చేసి ఇలా పరిస్థితి అని చెప్తే ఆయన కూడా ప్రేయర్ చేశారు. తర్వాత తెల్లవారుదాకా అప్పటి నుంచి 5 గంటల దాకా ప్రేయర్ చేస్తూనే ఉన్నాను. తర్వాత 5 గంటలకు ఒకసారి బయటికి వచ్చి మళ్ళా వేపాకు తిన్నాను. వేపాకు తింటే చేదుగా ఉంది.
అప్పుడు తీయగా ఉంది, ఇప్పుడు చేదుగా ఉంది. ఇంకా దేవుడు నన్ను బాగు చేశాడేమో అని ఇంకా అనుకుని ఇంకా హ్యాపీగా ఇంకా ఇంట్లో వచ్చి పడుకున్నాను. పడుకొని ఒక గంట తర్వాత 6 గంటలకు మళ్ళా లేచి నా పనిలో నేను నిమగ్నమయ్యాను. ఆ రోజైతే నేనేం తినలేదు. ఇది నన్ను కాటు వేసింది పామా ఏంటి నాకు అర్థం కాలే. అదే నా ఆలోచన మదుగుతూ ఉంది. అప్పుడు నేను మా ఊర్లో పాము మంత్రించి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తారు ఖచ్చితంగా ఇది ఏంటో చెప్తారని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఇదిగో ఇది అలా జరిగింది రాత్రి ఆ టయానికంటే, ఇప్పుడు దాకా నువ్వు ఏం చేస్తున్నావు, రాత్రి గంటలు రాత్రి ఎప్పుడో అప్పుడు జరిగితే ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటలకు వచ్చి ఏంటి ఇప్పుడు దాకా ఎందుకు నిర్లక్ష్యం చేసావంటే, లేదు బాగానే ఉన్నాను నేను, ఇంకా చూశారు ఇది పామే అన్నారు. తర్వాత ఇదిగో మా దగ్గర ఈ చెక్క తింటే నీకు అర్థమైందంటే చెక్క తినిపించారు. ఆ చెట్టు బెరడు అది తింటే చేదుగా ఉంది. చేదుగా ఉందన్నా చేదుగా ఉంది, అయితే నీకేం కాలేదులే, నీకేమైనా ఇబ్బంది ఉంటే చూస్తూ ఉన్నారు. సరే నాకేమైనా ఇబ్బంది ఉంటే మీ దగ్గర వస్తానని చెప్పేసి ఇంకా వచ్చేసాను. నేను ఎందుకు వెళ్ళానంటే నాకు ఈ ఘాటు పాము ఘాటునా ఏంటి, లేకపోతే ఏమైనా నా ఊహనా, నేనే నమ్మలేకపోతున్నాను. ఇంకా వాళ్ళు చెప్పేసరికి నేను కన్ఫర్మ్ చేసుకున్నాను ఇది పామే. నేను ఆ రోజుకు ముందు రోజు ఒక దుష్టుడు నాకు కనబడి, ఏంది నీ పరిస్థితి ఏంటి అని చెప్తూ, ఆహా నువ్వు అలా ఉంటున్నావా, ఆ పని చేసుకున్నావా, సరే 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 అని చెప్తూ మాట్లాడాడు. కొంచెం ఘాటుగానే మాట్లాడాడు. ఇతను ఏమైనా చేస్తాడా అని నేను అనుకున్నాను. ఏం చేయలేడులే, దేవుడు నా పక్షం ఉన్నాడు కదా, వీళ్ళు నన్నేం చేయలేరు అనుకుని ఇంకా అలాగే నిద్రపోతే ఆ రోజు ఆ దుష్టుడు చేసిన పని. ఆ తర్వాత దాంట్లో నుంచి దేవుడు నన్ను కాపాడాడు. నా భార్య మార్చి 16వ తారీఖు ఆదివారం రోజే నేనైతే పొలం నుంచి ఇంటికి వచ్చి బయట మా స్నేహితులు ఏదో పని మీద పిలిస్తే వెళ్ళాను. నేను వెళ్తే బయట వెళ్ళి మాట్లాడుతున్నాను. మా మిస్సెస్ ఇద్దరు పిల్లల్ని స్నానం చేపించి తను ఇంట్లో ఒక మీటరు బైండింగ్ తీగతో కట్టుకుంది స్తంభానికి, ఆ స్తంభానికి ఈ స్తంభానికి కట్టుకొని అది దాని మీద టవల్ ఆరబెట్టడానికి పోయిందనమాట. దాంట్లో కరెంట్ ఎలా వచ్చిందో తెలీదు. అమాంతం పట్టేసుకుంది. ఎవరు లేరు ఆ టైంలో, పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు.
ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఇంకా కింద పడిపోయి ఉంది. మా ఇంటికి పేషెంట్లు వస్తారు. ఇంకా నా దగ్గర వచ్చి మీ ఆవిడ అక్కడ పడిపోయి ఉంది, వెళ్ళి చూడంటే ఇంకా వెళ్ళి చూశాను, ఎవరు లేరు. నేను చూస్తే రక్తం ఇక్కడ దెబ్బ తాకింది. దెబ్బ తాకి చాలా లోతు దిగిందనమాట. వై షేప్లో కట్ అయింది, బ్లీడింగ్ ఆగట్లేదు. ఇంకా నేను ఇక్కడ చేయి పెట్టి లేపి అప్పటికే తను ఏం మాట్లాడలేకపోతుంది. చూస్తే ఒకే మాట అంది, మామ నాకు కరెంటు తగిలింది అని చెప్పింది. ఇంకా ఎక్కడని ఇంకేం మాట్లాడలేదు. ఇంకా రెండు చేతులు చూస్తే ఈ మూడేళ్ళు ఈ మూడేళ్ళు కాలిపోయి ఉంది. మా తండా నుంచి హాస్పిటల్ తీసుకురావాలంటే 25 కిలోమీటర్లు ఉంటుంది దాదాపుగా. ఇంకెంత దూరం హాస్పిటల్ తీసుకెళ్ళడానికి వెహికల్స్ ఏం లేవు. నాకు తెలిసిన ఒక అన్నకు ఫోన్ చేస్తే ఆటో, 4 వీలర్ ఆటో అన్న ఫోన్ చేస్తే అన్న త్వరగా బండి వేసుకుని వచ్చాడు. ఇంకా వినుకొండకి మధ్యలోనే ప్రాణం పోయిద్దామని ఇంకా నేను లోపల ప్రేయర్ చేసుకుంటూ ఇంకా హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. చూశారు, అన్నీ రీడింగ్ బాగానే ఉన్నాయి, బీపీ 110 అన్నీ బాగానే ఉన్నాయి, అవుట్ ఆఫ్ డేంజర్ అన్నారు. దేవునికి స్తోత్రం అనుకున్నాను. అయితే వేలు మాత్రం ఈ లెఫ్ట్ హ్యాండ్ ఈ రెండు ఫింగర్లు తీసేయాలి, ఇంకేం లేదు, కొద్దిగా వేలాడుతుంది, తీసేయాలంటే నాకు మనసు ఒప్పలేదు. తీసేయొద్దు అలాగే ఉంచండి అని చెప్పాను. డాక్టర్ గారు తీయకుండా అలాగే ఉంచారు. తర్వాత 1 మంత్ తర్వాత ఈ వేలు ఉంది కదా పుచ్చిపోయి నీ శ్వాసన వస్తుంది. తర్వాత 1 మంత్ తర్వాత ఈ వేలు తీపిచ్చాను. మిగతా ఈ 2 వేలు ఈ 3 వేలు సరిగా అవి కూడా కాలిపోయి ఉంది. ఇంకా అలాగే ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత దాన్ని కడుగుతూ తను ఏం పని చేసుకోలేదు, నేనే తనకు అన్ని విషయాల్లో చేదోడు వాదోడుగా ఉంటూ తనకు సహాయం చేస్తూ ఉన్నాను నేను. అయితే ఇప్పుడైతే తన ఈ 2 వేలు ఈ 3 వేలు ఇలా మడుచుకుంది అనమాట. ఇంకా ఆరుగురు నన్ను ఖచ్చితంగా టార్గెట్ చేసి ఊరి కోసం, ఊరి క్షేమం కోసం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను. ఇతను ఈ ఊర్లో ఉండకూడదు, ఏదో విధంగా ఇతన్ని తరిమేద్దామని ప్లానింగ్లో ఉన్నారు. నేను వాళ్ళకి భయపడి నేను రాలేదు, కానీ నాకు జరుగుతున్న ఈ ఇబ్బంది, ఈ నష్టం బట్టి వీళ్ళు మారరు, ప్రవక్తలకు తన సొంత ఊర్లో ఘనత రాదు, నాకు కూడా అంతే, ఇంకా ఇంకా ఇక్కడ ఉండడం వేస్ట్ అని. ఇదే కాదు, చాలా రకాల ఇబ్బంది కలిగించారు, చాలా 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 ఇబ్బంది. ఆ యొక్క ఇబ్బందులన్నీ నేను ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను, అందరూ చూడండి. నేను వినకుండా వచ్చేసాను. వినకుండా వచ్చి ఇక్కడే ఒక అద్దె ఇంట్లో ఉన్నాను నేను.
చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఈ పరిస్థితిలో నా అన్న వాళ్ళు అందరూ వదిలేశారు. నేను ఒంటరిగానే ఉన్నాను. నాకు ఏ సపోర్ట్ లేరు. నాకు ఒక్కడే నజరేయుడైన యేసు, ఆయన మాత్రమే సపోర్టు. ఇక్కడ వచ్చిన తర్వాత దేవుని దయ వల్ల బాగానే ఉన్నాను, అంతా ఓకే అనుకున్న ఆ టైంలో ఫీవర్ వచ్చి స్టమక్ ఉబ్బిపోయి, తర్వాత ప్లేట్లెట్ పడిపోయి, బ్లాక్ మోషన్స్ వచ్చి, బ్లాక్ మోషన్ తర్వాత ఇన్నర్ బ్లీడింగ్ అయ్యి రక్త కణాలు 25,000కు పడిపోయి డాక్టర్లు ఇక్కడ బతకరని చెప్పేసి కాటూరు మెడికల్ కాలేజ్ హాస్పిటల్ గుంటూరు తీసుకెళ్తే అక్కడ కూడా సీరియస్, ఇంకా ఈ కేసుని తీసుకొని చెప్పిన అక్కడ హై రిస్క్ లెటర్ రాపించుకుని అక్కడ జాయిన్ చేయించుకున్నారు. అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత దేవుడు సహాయం చేశాడు. దేవుడు ఆ యొక్క మరణకరమైన పరిస్థితి నుంచి దేవుడు నన్ను తప్పించాడు. ఇంకా ఆ ఫుల్ వీడియో మన యూట్యూబ్లో పోస్ట్ చేశాను, వ్యూవర్స్ అందరూ చూడండి. ఆ యొక్క పరిస్థితి నుంచి దేవుడు. తర్వాత నా భార్య డెలివరీ అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున తనకు బ్లీడింగ్ అవుతుంది అంటే ఇంకా డెలివరీకి ఆ టైంలో ఎవరైనా బైక్ మీద తీసుకెళ్తారా? నా పరిస్థితిని బట్టి బైక్ మీదే తీసుకెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్ళి చూపిస్తే ఇంకా ఈరోజే డెలివరీ అవుతుంది అన్నారు. ఇంకా ఆ రోజే డెలివరీ అవ్వడం చాలా కష్టమైంది. ఉమ్ము నీరు బయటకు వచ్చేసింది. నార్మల్ డెలివరీ చేద్దామని నేనైతే నార్మల్ అవసరం లేదు, ఏదో ఒకటి చేయండి ఇబ్బంది లేకుండా అంటే వాళ్ళు ప్రయత్నం చేశారు. అప్పటికే ఉమ్ము నీరు బయటకు వచ్చి డెలివరీ అవ్వక ఇబ్బంది పడుతూ ఆ టైంలో మా మిస్సెస్ ఇంకా చనిపోయే పరిస్థితి వెళ్ళిపోయింది. ఆల్రెడీ తనకు మార్చి నెలలో కరెంట్ షాక్ తగిలి ఫుల్గా రక్తం పోయింది. అప్పటికి తనకు రెండో నెల, కానీ కరెంట్ షాక్ తగిలినా బేబీ మాత్రం ఏం కాలేదు, ఏం అవ్వలేదు, బేబీ బాగానే ఉంది. ఆ టైంలో కరెంట్ షాక్ తగిలి చేతులు కాలిపోయింది, ఫుట్ కాలిపోయింది, కానీ లోపల ఉన్న బేబీ మాత్రం చనిపోలేదు, బేబీ క్షేమంగానే ఉంది. నేను షాక్ అయ్యాను. అన్నీ కాలిపోయినా బేబీ మాత్రం బ్రతికిందంటే దేవుని కృప అనుకున్నాను నేను. డెలివరీ అప్పుడు చాలా ఇబ్బంది పడింది, చనిపోయేదాకా పరిస్థితి దాకా వెళ్ళిపోయింది. తర్వాత అతి కష్టం మీద చిన్న ఆపరేషన్ చేసి తీశారు.
అప్పుడు తను చనిపోయేది. అప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం మేము. తర్వాత జన్మించడం జరిగింది. దేవునికి స్తోత్రం అనుకున్నాను. ఏదైనా సరే నువ్వు నాకు ఆడపిల్లలు ఇచ్చేవాడు కాబట్టి ప్రభా, నువ్వు నన్ను ఆశీర్వదించడానికే, నువ్వు నన్ను ఘనపరచడానికే అని నేను అనుకున్నాను. నేనైతే ఏం బాధపడలేదు. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల నుంచి దేవుడు మమ్మల్ని తప్పించాడు, మా కుటుంబాన్ని తప్పించాడు. 2016లో ఎప్పుడైతే నేను యేసుప్రభు నమ్ముకుని ఉన్నానో అప్పటి నుంచే నేను అనేకులకి శత్రువులు అయిపోయాను, నా వాళ్ళకి శత్రువులు అయిపోయాను. ఇంకా అనేకమైన నిందలు, అవమానాలు, శ్రమలు ఇవన్నీ నాకు కామనే. కానీ ఇప్పుడు వచ్చిన ఈ శ్రమ భిన్నమైనది. నాకైతే ఎవరు సపోర్ట్ లేరు, ఎవరు నాకు తోడుగా లేరు. కానీ యేసు ప్రభు మాత్రమే నాకు తోడుగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా నేను రీసెంట్గా రీఫార్మడ్ బాప్టిస్ట్ చర్చికి నేను బైబిల్ ట్రైనింగ్కి వెళ్తున్నాను. ఇదివరకు కూడా నేను బైబిల్ ట్రైనింగ్ తీసుకున్నాను, కానీ ఇంకా నేను లోతుగా డెప్త్గా సబ్జెక్ట్ నేర్చుకోవాలని 2 years Bible training course నేను వెళ్తున్నాను. దేవుని దయ వల్ల అక్కడ నేను ఊహించిన దానికంటే గొప్పగా నేర్పిస్తున్నారు. ప్రార్థన చేయండి, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. విశ్వాసం అందరికీ లేదు, విశ్వాసం ఉన్నవారు మాత్రం ప్రేయర్ చేయండి నా కోసం, నా కుటుంబం కోసం. దయచేసి చాలా శ్రమల్లో ఉన్నాం మేము. నేనైతే నా వ్యూవర్స్ కోసం, నా సబ్స్క్రైబర్ కోసం నేను ప్రేయర్ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే వారే నా కుటుంబం, వారే నా సపోర్టర్, ఇంకెవరు నాకు సపోర్టర్ లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ ముందుకు వెళ్ళాలి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఈ 2025 డిసెంబర్ నెల దాకా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, నన్ను, నా కుటుంబాన్ని దేవుడు సజీవుల లెక్కలో ఉంచినందుకు దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక అని తెలియజేస్తూ, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి దేవుని కృప తోడై ఉండి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు. Praise Lord.